హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు కొన్ని బ్లౌజెస్ అయితే dispatch చేసేయాలండి హైదరాబాద్కి. సో ఇంకా అందుకని మీకు ఫైనల్ లుక్ అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ అవ్వకుండా ఒక బ్లౌజ్ అయితే షేర్ చేశాను. స్టిచ్చింగ్ అయిపోయినవి టూ బ్లౌజెస్ అయితే నేను చూపించాను ఆల్రెడీ. ఇవేంటంటే వసంత గారు మనకి హైదరాబాద్ నుంచి కొరియర్ చేశారనమాట. శారీస్ అండ్ బ్లౌజెస్ చెప్పాను కదా. Thank you so much అండి వసంత గారు. మన ఛానల్ ద్వారా మీరు ట్రస్ట్ చేసి మమ్మల్ని ఈ విధంగా శారీస్ అవన్నీ కొరియర్ చేసి మన మనకి వర్క్ చేయమని చెప్పి పంపించడం అనేది నిజంగా నా విషయంలో అయితే చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను నేనైతే. అసలు ఇంత రీచ్ అవుద్దని కూడా నేను అనుకోలేదు. ఆన్లైన్ జస్ట్ నేను స్టార్ట్ చేశాను కానీ ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా మందికి రీచ్ అయిందనమాట. ఆన్లైన్లో చాలామంది ఆర్డర్ చేసుకోవడము నిజంగా మాటలో చెప్పలేను అనమాట. దానికి అంతటికీ కారణం మీరేనండి, మన సబ్స్క్రైబర్స్ కూడా అనమాట. నా మన డిజైన్స్ నా డిజైన్స్ని చక్కగా ఆదరిస్తున్నారు, మన ఛానల్ని కూడా చక్కగా ఆదరిస్తున్నారు, లైక్ చేస్తున్నందుకు thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను. ఈ బ్లౌజు లాస్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ అవ్వకముందు నేను షేర్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయాక చూడండి ఎంత బాగుందో అసలు. అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేయడం వల్ల కొంచెం షైనీగా ఉండి చాలా లుక్ బాగుందన్నమాట. ఎక్కువగా కాకుండా అక్కడక్కడ కుందన్స్ పెట్టడం వల్ల బాగుందన్నమాట. అసలు చూడండి ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. ఈ డిజైన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను వేసే ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది అని చెప్తాను. అంటే అది నాకు చాలా నచ్చుద్ది అనమాట. నేను చేసే ప్రతి డిజైన్ కూడా అంటే నేను ఓన్ చేసుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది ఈ డిజైన్, మంచి కలర్ కాంబినేషన్తో వేస్తున్నాము అంటే మనం వేసేది కూడా కొంచెం ఏంటంటే ఇష్టపడుతూ చేస్తే ఆ డిజైన్ కూడా ఇంకా బాగా మనకి అవుట్పుట్ బాగా వస్తుంది అనమాట. సో అదైతే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి విడిగా తీసుకున్నాం అనమాట, శారీలోది కాదు. ఎందుకంటే శారీలో వచ్చే బ్లౌజెస్ కొన్ని అస్సలు పిగిలిపోతాయండి. మన మిషన్ వర్క్కి కొన్ని బ్లౌజ్ పీసెస్ ఏంటంటే సెట్ కావన్నమాట, పిగిలిపోయినట్టుగా. ఎందుకంటే ఇది కొంచెం లాక్కున్నట్టుగా అంటే టైట్గా కుట్ అనేది వస్తుంది అనమాట. అంటే కొన్ని కొన్ని డిజైన్స్ వల్ల కూడా అలా అనిపిస్తుందేమో. కొన్ని బ్లౌజ్ పీసెస్కి అయితే చేయకుండా ఉండడమే బెస్ట్ అండి. అయితే ఈ మేడం అడిగారనమాట, ఈ బ్లౌజ్ పీస్ ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్కి అవ్వదంటున్నారు కదా, ఇప్పుడు మనం చాలా పదివేలు పెట్టి ఐదు వేలు పెట్టి శారీస్ పట్టు శారీస్ కొనుక్కుంటాము, మరి వాటికి వచ్చిన బ్లౌజ్ పీసెస్ మీద వేయించుకోవాలంటే అవదా అంటున్నారు. కొన్ని కొన్ని అవుద్దండి, కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్కి బాగానే వస్తాయి, కొన్ని కొన్నిటి శారీస్లో వచ్చిన బ్లౌజ్ పీసెస్ బాగోవండి. నేనైతే కస్టమర్కి ప్రతి కస్టమర్కి నేను అదే చెప్తాను అనమాట, బాగుంటే బాగుందని వేస్తాను, బాగోపోతే మరి వేస్ట్ కదండి. ఇప్పుడు మీరు డబ్బులు ఇచ్చి అంత మనీ పెట్టి వేయించుకోవడం వేస్ట్, మనకి నాకు టైం వేస్ట్ అయిపోద్ది కదా. ఇప్పుడు చూడండి, ఇది మనకి chennai నుంచి పట్టు శారీ, శారీలో బ్లౌజే పంపించారు. ఇది chennai నుంచి వచ్చింది మనకి. సో ఇది కూడా ఇప్పుడు dispatch చేసేయాలి. అయితే మీకు చెప్తున్నాను, కంపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా శారీలో పట్టు శారీకి వచ్చిన బ్లౌజ్ పీసే. ఎంత స్ట్రాంగ్గా ఉందోనండి. వర్క్ చూడండి ఎంత హెవీ వర్క్ వేసామో మనము. హ్యాండ్స్ ఇలా హెవీగా చేసాం, చక్కగా వచ్చింది. అంటే కొన్ని కొన్ని బ్లౌజ్ పీసెస్ బాగుంటాయండి, కొన్ని కొన్ని అవి మరి సెట్ కావన్నమాట. అదే నేను చెప్పాను మేడంకి కూడాను. తను అడిగారనమాట నన్ను, ఇప్పుడు మరి శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే చేయించుకోవాలంటే అవ్వదా అని. కొన్ని వాటికి అవ్వదండి, మరి ఏం చేయలేము. కావాలి అంతగా కావాలి అనుకుంటే చూడండి, ఇప్పుడు ఈ శారీకి ఈ బ్లౌజ్ పీస్ వచ్చింది ఈ శారీకి. అయితే ఇది అసలు నేను వేసి స్టా వేస్తే పిగిలిపోయిందనమాట. కొంచెం స్టార్టింగ్లోనే చూసుకున్నాను నేను ఎలా ఉంటుందని డౌట్తోనే పెట్టాను. స్టార్టింగ్ నేను అబ్జర్వ్ చేశాను పెట్టాక మిషన్ మీద. అయితే చిన్నది లాక్కుందనమాట, అంటే కొంచెం పిగిలినట్టుగా అయిపోయింది. ఇదిగోండి. సో నేను ఇంకా అదే చెప్పాను అనమాట మేడంకి, ఏమంటే అన్నీ సెట్ అవ్వమని నేను చెప్పను, కొన్ని సెట్ కావు, కొన్ని బ్లౌజ్ పీసెస్ సెట్ కావు. ఇది కొంచెం ఇదిగోండి ఇలా సైడ్కి మనకి పిగిలినట్టుగా అయిపోద్ది అనమాట. ఇక్కడ నాకు తెలిసింది. ఇంకా ఎందుకు ఎందుకు ఒక ఒక టూ హండ్రెడ్ పెట్టుకుంటే చక్కగా మంచిగా మనకి హాఫ్ పట్టు క్లాత్స్ వస్తాయి కదా. టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి హాఫ్ పట్టులో క్వాలిటీస్. కానీ టూ హండ్రెడ్ వరకు చాలు మనకి. టూ హండ్రెడ్ రూపీస్కి మంచి మెటీరియల్ వస్తుంది. మనం ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నా అది మళ్ళీ అంత ఆగకపోవచ్చు. అదేంటంటే ప్యూర్ పట్టు అని అమ్ముతున్నారు ఇప్పుడు మనకి బయట ఈ మ్యాచింగ్ సెంటర్స్లో. దా దానికన్నా నాకైతే ఇలా టూ హండ్రెడ్ పెట్టి మనం వర్క్ వేయించుకుంటే హ్యాపీగా ఉంటుంది అనిపిస్తుంది. ఎక్కువ కాలం మన్నుద్ది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేయచ్చు. మీకు కంపేరింగ్ కోసం ఈ బ్లౌజ్ పీస్ చూపిస్తు ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది కూడా ఇప్పుడు dispatch చేసేయాలండి. chennai నుంచి మనకి షామిలి గారు అనమాట. ఈ బ్లౌజును ఇంకా శారీలో చిన్న కలర్ థ్రెడ్, మనకి ఆది బ్లౌజు, ఈ రెండు పంపించారనమాట. వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇది కూడా చాలా బాగుంది. ఉండండి, ఇవి అయిపోయాక అది కూడా మీకు క్లియర్గా డీటెయిలింగ్గా చెప్తాను. అది కూడా చాలా బాగుంది వర్క్. ఇప్పుడు ఎక్కువగా మనకి మన ఇన్స్టా పేజ్ అండ్ యూట్యూబ్లో ఎక్కువ ట్రెండింగ్లో అయిపోయిందండి ఆ డిజైన్ అయితే. కానీ వేసే ప్రతి డిజైన్ కూడా మనం అలానే వేస్తాం, మంచిగా కలర్ కాంబినేషన్స్ బాగా సెట్ చేసి, అంతే కదండి. అప్పుడే కదా కస్టమర్ సాటిస్ఫై అవుతారు. మనకి మళ్ళీ మళ్ళీ ఆర్డర్స్ రావాలన్నా కూడా మెయిన్ రీజన్ మంచిగా మనం ఇష్టపడి కాన్సన్ట్రేషన్తో చేయాలన్నమాట వర్క్ అయితే. ప్రతి ఒక్కళ్ళు అలానే చేస్తారులేండి, మిషన్ ఉన్న ప్రతి ఒక్కరు. నేనేదో కొంచెం నా గురించి ఇంకొంచెం ఎక్కువగా చెప్పుకుంటున్నాను అనమాట. సో అంతే, అంతేం లేదు, అలా ఏమనుకోకండి నేనేదో ఎక్కువగా చెప్పుకుంటున్నానని. సో హ్యాంగింగ్స్ కూడా చక్కగా ఇవి వేయించుకోవడం అయితే నాకైతే బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది. మనం క్లాత్తో తయారు చేసేసి ఇలాగ వేసేయడం. ఎందుకు అంటే ఇప్పుడు బయట మనం హండ్రెడ్ రూపీస్ పెట్టి కొంటాం అనుకోండి, ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా పెట్టి కొన్నా కూడా అవేంటంటే టూ త్రీ వాషెస్ తర్వాత పూసలన్నీ ఊడిపోతాయి, అలాగే షైనింగ్ పోతుంది, వేస్ట్ అసలు అనిపిస్తుంది. ఇవైతే లైఫ్ లాంగ్ ఉంటాయి చక్కగా. ఈ టైప్ హ్యాంగింగ్స్ దీన్ని చూడండి, దీనికి ఒక రకంగా డ్రాప్ షేప్లో వేసాను, చక్కగా శారీ కలర్ తగ్గట్టుగా మ్యాచింగ్ వేసేసుకొని. అలాగే ది ఈ డిజైన్కి ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇలాగ ఫ్లవర్ టైప్ ఇచ్చాను. అండ్ ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ఫ్లవర్ షేప్ అనమాట. అంటే మూడింటికి మూడు డిఫరెంట్గా వేసానమాట హ్యాంగింగ్స్. వీటికి మనం వేసినందుకు కూడా ఒక హండ్రెడ్ రూపీస్ వరకు అయితే మనం ఎక్స్ట్రా తీసుకోవచ్చండి, తీసుకోవాలి కూడా. ఎక్కువగా టైం తీసుకొని మనం సెట్ చేసుకొని ఫోర్ వేయాలన్నమాట. బోత్ సైడ్స్ రావాలి అంటే ఫోర్ వేయాలన్నమాట. సో ఆ విధంగా మనం హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేయొచ్చు వీటికి, టైం టేకింగ్ కాబట్టి. సో ఇంకా హెవీగా పెద్దగా ఎక్కువగా పెద్ద హ్యాంగింగ్స్ లాగా కనిపించాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో ఇప్పుడు ప్రతిదీ కూడాను మగ్గంకి ఏమాత్రం తగ్గిపోకుండా డిజైన్స్ వస్తున్నాయి. అలాగే హ్యాంగింగ్స్ కూడా చక్కగా మనం ఇలా తయారు చేస్తున్నాము. ఫ్రెండ్లీ బడ్జెట్లో డిజైన్స్ మనకి కంప్లీట్ అయిపోతున్నాయి. లుక్ అయితే హెవీ లుక్ అండ్ మగ్గం లుక్ కనిపిస్తున్నాయి. సో నాకైతే అదే అనిపించింది అనమాట. చాలా బాగున్నాయి. ఎవరైనా చక్కగా ఇలా డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే చక్కగా తప్పకుండా ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి మగ్గం ఫినిషింగ్లో వేయించుకోవచ్చు అనమాట. బ్లౌజ్ పీస్ నన్నే తీసుకోమన్నా నేను తీసుకొని, మీరు శారీ పిక్ అనేది వాట్సాప్లో మనకి షేర్ చేస్తే ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషను దాన్ని బట్టి నేనైతే బ్లౌజ్ పీస్ తీసుకొని మీకు నచ్చిన కలర్ కాంబినేషన్స్లో మీకు కస్టమైజేషన్ కస్టమైజేషన్ చేసి మీకైతే నేను కొరియర్ వేస్తానండి. కాకపోతే కొంచెం లేట్ అవుద్ది, కొంచెం మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది, తప్పదు. సో ఇంకా వీళ్ళవైతే ఇప్పుడు నేను డిస్పాచ్ చేస్తాను వసంత గారికి అనమాట. ఈ త్రీ ఈ త్రీ శారీస్ అండ్ ఈ త్రీ బ్లౌజెస్ ప్యాక్ చేసేసేయాలి. నెక్స్ట్ ఇంకా ఆది బ్లౌజ్ వాళ్ళది ఇది ఇచ్చారనమాట. ప్రిన్సెస్ కట్లోనే మనం స్టిచ్చింగ్ చేసేసాము త్రీ బ్లౌజెస్. చాలా బాగున్నాయి కదండి. ఎలా ఉన్నాయో తప్పకుండా ఒక కామెంట్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి మన వీడియోస్ని. ఎక్కువ లైక్స్ అయితే ఉండట్లేదు, సో తప్పకుండా అంటే లైక్ చేయడం కొంతమంది మర్చిపోతున్నారు, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, వాళ్ళకి తెలియకపోవచ్చు కూడా. సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మీకు త్రీ ఆప్షన్స్లో ఆల్ అన్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ చక్కగా మంచి మంచి డిజైన్స్ కొత్త కొత్తగా కొన్ని కొన్ని డిఫరెంట్గా కూడా ట్రై చేస్తూ ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటా కాబట్టి అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ డిజైను ఆల్రెడీ ఇందాక చూపించా కదా, ఇది శ్యామిలి గారు మనకి chennai నుండి కొరియర్ చేశారు. సో తినకు కూడా thank you so much అండి శ్యామిలి గారు. తిను అంతే అనమాట, మన ఛానల్ ద్వారానే చూసి వర్క్స్ అన్ని నచ్చి ఇంకా కాల్ చేసి కాంటాక్ట్ అయ్యారనమాట వాట్సాప్ ద్వారా. ఫస్ట్ శారీ పిక్ ఒకటి పెట్టి బ్లౌజ్ పీస్ నన్ను తీసుకోమన్నారు. అలా కాకుండా అవకాశం ఉంటే నేను బ్లౌజ్ పీస్ కొరియర్ చేసేసేయండి అన్నాను. సో తను ఓకే నేను బ్లౌజ్ పీస్ కొరియర్ చేస్తాను, శారీకి చిన్న మ్యాచింగ్ థ్రెడ్ అది పెట్టి పంపించారు. ఆది బ్లౌజ్ ఒకటి, ఈ రెండు కొరియర్ చేశారనమాట. చూడండి దీనికి కూడా హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయో.
నాకైతే ఇవి చాలా బాగున్నాయి అనిపిస్తుంది భలే. ఇప్పుడు ప్రజెంట్ ప్రతి బ్లౌజ్కి నేను వేస్తున్నాను కదా, నాకైతే బాగా నచ్చుతుంది ఈ టైప్ హ్యాంగింగ్స్. చక్కగా వేయించుకోవచ్చండి ఎవరైనా. బయట మనకు దొరికే హ్యాంగింగ్స్ కన్నా ఇవైతే రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో అయినా వేసేసుకోవచ్చు, ఏమవ్వదన్నమాట. మనకి చక్కగా లైఫ్ లాంగ్ పడి ఉంటాయి అన్నమాట డిజైన్స్ అయినా, ఈ బ్లౌజెస్ అయినా, ఇలాంటి హ్యాంగింగ్స్ అయినా సరే. ఈ డిజైన్ అయితే ఫుల్ ట్రెండింగ్ అండి. ఎన్ని వేసానంటే నెంబర్ ఆఫ్ అనమాట, నెంబర్ ఆఫ్ టైమ్స్ వేసాను, ఇంకా ఉన్నాయి, ఇంకా ఈ సేమ్ డిజైనే వేయాల్సినవి ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. మనకి బెంగళూరు నుంచి పంపించారు, బెంగళూరు నుంచి కూడా ఎక్కువగా ఆర్డర్స్ అనేవి వస్తున్నాయి. సో వాళ్ళకి చేయాలి. అలాగే మనకి వైజాగ్లో మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ ద్వారా చూసి వచ్చిన వాళ్ళు కూడా సేమ్ డిజైనే చూసి ఇంకంతే కదా, ఒకటి బాగుంది అనిపిస్తే మరి ప్రతి కస్టమర్కి వేయించుకోవాలనిపిస్తుంది కాబట్టి నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంకా బాగా చెయ్యాలి మనము అంటే, బాగా చేయాలంటే ఇది అన్నీ బాగానే చేస్తాము, ఇంకొంచెం ఇంకా శ్రద్ధ పెట్టి వెళ్ళకుండా దారం తెగుతున్నప్పుడల్లా ఇంకా లేట్ చేయకుండా త్వరగా ఫినిష్ చేసి ఇవ్వాలన్నమాట. హ్యాండ్స్ కూడా చూడండి చక్కగా ఇలా మనకి శారీలో బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డరే ఉందన్నమాట. దాని కింద ఇలా వేయమన్నారు, కట్ వర్క్ కావాలంటున్నారు. చాలామంది ఇలానే ఇష్టపడుతున్నారండి. చక్కగా ఇలా వచ్చేసి కింద కట్ వర్క్, పైన కొంచెం డిజైన్ వచ్చేస్తుంది అండ్ మొత్తం కవర్ అయిపోయింది. ఎంత బాగుందో అసలు ఈ డిజైను. బ్రైడల్స్కి కూడా చాలా బాగుంటుందండి, నిండుగా ఉంటుంది. పెళ్లి కూతుర్లకి చక్కగా వేసుకోవచ్చు. ఇంకా కుందన్స్ అవన్నీ యాడ్ చేస్తే ఇంకొంచెం గ్లిటర్ వచ్చి షైనీ షైనీగా ఉంటుంది అనమాట. అసలు బ్రైడల్స్కి కొంతమంది అంటున్నారు అనమాట బ్రైడల్ డిజైన్స్ ఏమైనా ఉన్నాయా అని. ఎంత బాగుంటాయి చూడండి, ఎంత బాగుంటున్నాయో ప్రతి డిజైను. మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో బ్రైడల్స్ కూడా సపరేట్గా డిజైన్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు డిజైనర్స్. నేను జేసీ క్రియేషన్స్లోనే ఎక్కువగా తీసుకుంటూ ఉంటున్నాను. జేసీ అండ్ యానీ ఆల్మోస్ట్ ఎక్కువగా జేసీలో అనమాట. జేసీలో జేసీ క్రియేషన్స్లో బాగుంటాయి అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది అసలు. బ్లూ మీద శారీ కలర్ అంతా ఎల్లో అనమాట. ఈ ఎల్లో ఈ ఎల్లో అండ్ గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్ తీసుకున్నా. ఫినిషింగ్ చూడండి, ఫస్ట్ ఫినిషింగ్ ఎక్సలెంట్ కదా. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ డిజైన్. మెయిన్ దీనికి ఎంత డిజైన్ కన్నా నాకు ఇవి హ్యాంగింగ్స్ చాలా బాగా నచ్చుతున్నాయి. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే చక్కగా హ్యాంగింగ్స్ కూడా అంటే చెప్పండి మీరు, ఒకవేళ మాకు కావాలి హ్యాంగింగ్స్ కంటే మీరు చెప్పాలన్నమాట. ఎందుకంటే కొంతమంది థ్రెడ్స్ వాడరు, కొంతమందికి అలవాటు ఉండదు కదా ఇలా బ్యాక్ థ్రెడ్స్ వేసుకోవడం. సో ఎవరైనా థ్రెడ్స్ వేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇలా మాకు హ్యాంగింగ్స్ కూడా వేయండి అని చెప్తే నేను వేస్తాను. వీటికి మాత్రం ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే అవుద్దండి. అంటే ఫిఫ్టీ టు హండ్రెడ్ అనమాట. కానీ ఫిఫ్టీ రూపీస్ అంటే చిన్నవి వస్తాయి, స్మాల్, అవంత బాగోవు కదా. ఇవైతే కొంచెం పెద్దగా కనిపిస్తాయి కదా. ఒక్కొక్క షేపు ఇలా రౌండ్ షేపు, ఇందాక డ్రాప్ షేప్లో చూపించా కదా, అలా డ్రాప్ షేప్లోవి ఎలా కావాలంటే అలాగా. ఇంకా రౌండ్లోనే కొంచెం పెద్దగా కూడా వస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్. ఏంటంటే కొత్త కొత్తవి కూడా తయారవుతున్నాయి అన్నమాట డిజైన్స్లో, వాళ్ళు డిజైన్ తయారు చేస్తున్నారనమాట. సో ఇది శ్యామిలి గారికి కూడా ఇప్పుడు నేను chennai courier చేసేయాలి. బ్యాక్ నెక్ అంతా బుటీస్ ఇలా పెట్టేశాను కదా. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ప్రైస్ ఏంటంటే దీనికి సిక్స్టీన్ హండ్రెడ్ వరకు తీసుకోవచ్చండి. మనకి టైం అయితే ఈ డిజైన్కి ట్వెల్వ్ అవర్స్ చూపిస్తున్నా కూడా మనకి ఏంటంటే ఫ్రేమ్ సెట్టింగ్ అవన్నీ కలుపుకుంటే మనకి ఎక్కువ టైమే పట్టుద్ది ఇంకా. కానీ ఆ టైం కూడా మనం ఇంక్లూడ్ చేయము, ఓన్లీ వర్క్ ఎంత పడుతుందో ఆ టైమే క్యాలిక్యులేట్ చేసుకొని మనమైతే కస్టమర్కి చెప్పుకుంటాం కదా. సో ఇదైతే సిక్స్టీన్ హండ్రెడ్, సిక్స్టీన్ టు అసలు ఫస్ట్లో ఎయిటీన్ హండ్రెడ్ వరకు అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇంకా తర్వాత తర్వాత ఏంటంటే ఇంకా తగ్గించండి కొంచెం అంటే ఇంకా తప్పదు కదా, ఇంకా కస్టమర్ ఇంకా అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఇంక నేనైతే సిక్స్టీన్ హండ్రెడ్కి చేస్తున్నాను అండి. ఇంత హెవీ డిజైన్ వన్ డే పట్టేస్తుందండి దగ్గర దగ్గరగా. ఇది మనకి అంత దారాలు తెగడం, ఫ్రేమ్ మార్చుకోవడం ఇవన్నీ కూడా మనం ఇది చేసుకుంటే క్యాలిక్యులేట్ చేసుకుంటే. నెక్స్ట్ డిజైను హేమ గారు, హేమ గారు మనకి ఈ వర్క్ ఇచ్చారు. తనకి పాప ఇంకా అవ్వలేదు, వరలక్ష్మి వ్రతానికి కావాలన్నారు, ఇంకా ఫాస్ట్గా చేసేయాలి. హ్యాండ్స్ ఒకటే వేశాను. హేమ గారు చూడండి మీ డిజైను, ఇంకా హ్యాండ్స్ ఒకటే కంప్లీట్ అయినాయి. శారీ ఏం ఫాల్కి వెళ్ళిపోయింది. హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ నెక్ ఒకటే వేశాను. ఇంకా బ్యాక్ నెక్ వేశాక ఫైనల్ లుక్ అయితే చూపించేస్తాను. కానీ స్టిచ్చింగ్ అయిపోయాక ఇది రాకపోవచ్చు షాప్, ఎందుకంటే టైం లేదు కదా. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కాఫీ కలర్ వచ్చింది. ఇది లాస్ట్ వీడియోలో మీకు నేను షేర్ చేశాను కదా, ట్రెండింగ్గా ఉండే కొత్త డిజైన్ ఇలా జిగ్జాగ్ లైన్స్ లాగా వచ్చాయని, లతల్లాగా వచ్చి చాలా బాగుంది కదా. ఫినిషింగ్ సూపర్ సూపర్ ఉంది ఈ డిజైన్. ఇది బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ అయ్యాక మీకు షేర్ చేస్తాను. నెక్స్ట్ ఇంకొక డిజైను మిర్రర్ వర్క్ అండి. ఇది కూడా మనకి ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ద్వారా చూసి వచ్చారనమాట, మన షాప్ దగ్గరికి వచ్చారు. ఫస్ట్ శారీ చూసేద్దాం. శారీ అంతా మిర్రర్స్ వచ్చేసాయి. ఇదిగోండి రత్నావళి గారు అనమాట, మన సబ్స్క్రైబర్, మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్, అంటే రెండిట్లో ఏదో చూసి వచ్చామని చెప్పారు. సో రత్నావళి గారు ఇచ్చారనమాట మనకి. ఇదిగోండి ఇలా శారీ అంతా ఇలా మిర్రర్స్ వచ్చాయి అక్కడక్కడ. సో అందుకే మిర్రర్ వర్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అయితే ఈ కస్టమర్కి కూడా ఏంటంటే దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ కొంచెం పల్చగా అలా వచ్చిందనమాట. నేను మిర్రర్ వర్క్ కదండి కొంచెం పిగిలేటట్టుగా ఉంటుంది ఏమో, హాఫ్ పట్టు బెస్ట్ కదా అంటే సరే తీసుకోమని చెప్పారు. సో నేను సజెషన్ చేస్తానండి, అలాగా బాగుంటే మాత్రం వేసేస్తా. ఇప్పుడు ఇది బాగుంది కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఎంత బాగా వచ్చిందో వర్క్, ఇంత హెవీ వర్క్. కొన్ని కొన్ని బాగోవు అవి, అది కస్టమర్స్ కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కొంతమంది. మిర్రర్ వర్క్ డిజైన్. ఇంకా బుటీస్కి నేను కుందన్స్ పెడదామని ఇలా రౌండ్గా ఇలా వేసాను. కుందన్ పెట్టేద్దాము బాగుంటుంది కొంచెం అనేసి బుటీస్ పెట్టేశాను రౌండ్గా. ఇలా తీసుకున్నాను అనమాట విడిగా కాటన్ సిల్క్, దాని మీద ఈ విధంగా మిర్రర్ వర్క్ అండి. కొత్త డిజైను బాగుంది. మిర్రర్స్ వచ్చి కొంచెం డిఫరెంట్గా ట్రయాంగిల్ షేపు, ట్రయాంగిల్ ఏనా కాదు అదే square and diamond, square diamond round, three types వచ్చాయండి.
Square and diamond shape and round అనమాట. హ్యాండ్కి చక్కగా ఇలా సెంటర్లో బంచ్ లాగా వచ్చి బాగుంది ఈ డిజైన్ అయితే, సింపుల్ డిజైనే. టైం కూడా చూసుకుంటున్నాను, ఇప్పుడు వెళ్ళి కొరియర్ చేసేయాలన్నమాట ఈ chennai and హైదరాబాద్కి. అంత త్వరగా అయితే చేసేద్దాం, మీకు షేర్ చేద్దాము ఇవి డిజైన్స్ అండ్ ఫినిషింగ్ అవన్నీ కూడాను మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే ఫాస్ట్గా తీసేస్తున్నాను. సో ఫ్రంట్ నెక్ ఇలా వేసానండి. ఇంకా థ్రెడ్స్ చిన్న చిన్నవి అక్కడక్కడ ఉన్నాయి, కట్ చేయాలి. అన్నీ త్వరగా ఇచ్చేయాలి, లేట్ చేయకుండా అని థ్రెడ్స్ అవన్నీ కూడా అందుకే కట్ చేయలేదు, ఫాస్ట్గా ఇప్పుడు కట్ చేసేయాలి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇది కూడా థ్రెడ్స్ కట్ చేశాను అన్నీ నీట్గా, ఇంకొంచెం చిన్న చిన్న ఉన్నాయి, అవి గబగబా కట్ చేసేసేసి ఫాస్ట్గా ఇప్పుడు నో కట్ తీసేసి ట్రిమ్మింగ్ ఆప్షన్ పెడుతున్నాను, అంటే ట్రిమ్మింగ్ చేసుకునేటట్టుగా. సో అందుకే ఎక్కువ థ్రెడ్ కటింగ్ చేసే పని లేదనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి డిజైన్స్ అన్నీ కూడాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మనం కలుద్దాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.